రీసెంట్గా మాకు ట్వంటీ డేస్ బ్యాక్ ఇన్ఫర్మేషన్ వస్తే దీన్ని వర్కౌట్ చేసాం ఎక్కడ జరుగుతుంది ఎట్లా జరుగుతూ ఉంది అని ఫైనలీ మాకు లీడ్ వచ్చింది నిన్న సడన్గా గా ఇదే టైంలోనే ఫైవ్ థర్టీకి లీడ్ వస్తే ఆల్ ఆఫ్ ఆల్ ఆఫ్ మేము షూటప్ అయ్యాము పోయా బండ మీద పల్లెని విలేజ్కి వెళ్ళాం అక్కడ త్రీ ఫోర్ ప్లేసెస్లో జరుగుతూ ఉంది ఇది ఫస్ట్ మేము రామ్ అనే వాళ్ళ ఇల్లు సర్ప్రైజ్ చేసాం చేస్తే బయట మా అతను ప్రిపేర్ చేస్తున్నాడు ఆల్రెడీ ఇందులో మెయిన్ మాల్తో డక్స్టిన్ అనే ఒక పౌడర్ అండి ఇది స్టార్చ్ పౌడర్ అంటే కెమికల్లీ ప్రాసెస్డ్ స్టార్చ్ పౌడర్ ఇది హై గ్లూకేటైన్ ఉంటుంది దీంట్లో అది వాళ్ళు ఏం చేస్తున్నారంటే పాలలో చిక్కదనాన్ని పెంచడానికి అంటే మనం లాక్టోమీటర్ పాలలో రైతుల దగ్గర నుంచి పాలు తీసుకున్నప్పుడు లాక్టోమీటర్ వేస్తే అది లోపలికి పోద్దండి మీరు లాక్టోమీటర్ చూసింటారు అది ఎంత లోపలికి వెళ్తే అంత తక్కువ రేట్ వస్తుంది ఎప్పుడైతే లాక్టోమీటర్ డెన్సిటీ పాలది ఉంటే పైకి వస్తుంది దాన్ని బట్టి రేటు ఫిక్స్ చేస్తుంది డైరీ ఫార్మ్ ఫిక్స్ చేస్తుంది అయితే ఈ డెన్సిటీ పెంచడానికి ఏం చేస్తున్నారంటే ఈ మాల్తో డెక్స్టిన్ అనే పౌడర్ ను కొంత క్వాంటిటీ తీసుకుంటారండి అందులో పామ్ ఆయిల్ పామ్ ఆయిల్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ లో హాఫ్ లీటర్ వేస్తారు దానికి సాల్ట్ మిక్స్ చేస్తారు తర్వాత ఒక లీటర్ ఆఫ్ మిల్క్ తీసుకుంటారు పల్చని మిల్క్ తీసుకొని గ్రైండర్ లో దీన్ని గ్రైండ్ చేస్తారు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అది థిక్ లిక్విడ్గా తయారవుతుంది తయారైన తర్వాత ఒక హాఫ్ లీటరు ప్రతి ట్వంటీ లీటర్ స్కాన్కు ఒక హాఫ్ లీటర్ కలుపుతారు కలప కలపడం వల్ల ఏమవుతుందంటే ఇది థిక్నెస్ పెరుగుతుంది అంటే డెన్సిటీ ఆఫ్ మిల్క్ పెరుగుతుంది దానివల్ల ఏమవుతుంది రైతు దగ్గర వాడు ముప్పై రూపాయలు కొంటే ఎవడైతే ఈ వెండర్ ఉన్నాడో ట్రేడర్ ఉన్నాడో అంటే డైరీకి సప్లై చేసేవాడు వాడికి ఒక పది రూపాయలు ఎక్స్ట్రా వస్తుంది ఒక లీటర్ పైన ఇది గత సంవత్సరాలుగా అండి ఇప్పుడు కాదు వాళ్ళు మన్నకు ఎవరైతే దొరికారో వాళ్ళు చేసిన దాన్ని బట్టి చూస్తే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి యథేచ్ఛగా అనంతపూర్ జిల్లా అంతా జరుగుతుంది ముఖ్యంగా ఇంకా కొద్దిగా మేము పోక్ చేస్తే ఇది మొత్తం రాష్ట్రంలో చాలా చోట్ల జరుగుతుందండి ఇది అతను కన్ఫెస్ చేసిన దాని ప్రకారము మన జిల్లాలో ప్రతి విలేజ్లో ఉందండి ఇది దీంట్లో సాడ్ థింగ్ ఏమంటే ఏదైతే ఈ అడల్టేటెడ్ మిల్క్ తయారు చేశారో అది వాడు డైరెక్ట్గా కలెక్ట్ చేసి ప్రజలకు అంటే ఫ్యామిలీస్ డిస్ట్రిబ్యూట్ చేయడం లేదండి డైరీకి ఇచ్చేస్తున్నాడు డైరెక్ట్గా ఆ డైరీకి ఇవ్వడం వల్ల ఏమవుతుంది డైరీ వాళ్ళు ప్రాసెస్ చేసి మళ్ళీ దాన్ని ప్యాకెట్ల రూపంలోనూ బాటిల్స్ రూపంలోనూ మళ్ళీ ప్రజలకే చేరుతా ఉంది అంటే ఇక్కడ అఫెక్టెడ్ ఫ్యామిలీస్ దీనివల్ల చాలా పెరిగాయి నా ఒక్క ఒక్కొక్క డైరీ యావరేజ్గా ఫార్టీ టు ఫిఫ్టీ థౌసండ్ లీటర్స్ ప్రొక్యూర్ చేస్తూ ఉంది ఎవ్రీడే అనంతపురం లో అట్లా లెక్కేసుకుంటే వన్ లాక్ వన్ లాక్ లీటర్స్ రెండు మూడు డైరీస్ కలిపి అంటే దీని ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందంటే ఇది ఏదైతే ఈ మాల్తో టెక్స్టిన్ పౌడర్ ఏదైతే ఉందో డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైనా సరే దీన్ని కలిపిన పాలు తాగితే గ్లూకోజ్ లెవెల్స్ షూటప్ అవుతాయండి గ్లైకమిక్స్ ఇండెక్స్ అంటారు అది ఎంత షూటప్ అవుతుందంటే వాడికి ఎనభై ఉండేది రెండు వందల రెండు వందల యాభై కలిపి అవుతుంది నెంబర్ వన్ దీనివల్ల సెకండ్ వచ్చే ఎఫెక్ట్ ఏమంటే గ్యాస్ట్రో ఎంటైటిస్ అండి ఈ ఈ పాలు తాగడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ టేపుల్ రావడము మంట రావడం ఆల్రెడీ అతను గ్యాస్ట్రో ఎంటైటిస్ ఉంది అనుకోండి వాడికి అల్సర్ ఫామ్ అవుతుంది వాడికి ఆల్రెడీ అల్సర్ పేషెంట్ అనుకోండి స్లోలీ టర్న్స్ ఇన్ క్యాన్సర్ ఇది ఒక యాంగిల్ అయితే ఇంకొక యాంగిల్ గట్ బ్యాక్టీరియా అంటారు గట్ జీయూటి గట్ గట్ బ్యాక్టీరియా అంటే మంచి బ్యాక్టీరియా మనం తిన్న ఆహారం కావచ్చు ఏ పళ్ళు కావచ్చు ఏదైనా సరే అది అరుగు ధర కావాలంటే ఈ గుడ్ బ్యాక్టీరియా చాలా అవసరం దాన్ని గట్ బ్యాక్టీరియా అంటారు ఇది చేరిన మన బాడీలో చేరిన క్షణం దాన్ని చంపేస్తుంది బ్యాడ్ బ్యాక్టీరియాని ఇది పెంచుతుంది దీని స్పెషాలిటీ ఈ మాల్తో డెక్స్ పౌడర్ యొక్క స్పెషాలిటీ దానివల్ల ఏమవుతుంది రకరకాల జబ్బులు రకరకాల జబ్బులు ఇది ఎవడైతే అడల్ట్రేషన్ చేస్తున్నాడో ఆ వెండర్ మిల్క్ వెండర్ దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక యాభై వంద మంది ఈజీగా ఉంటారండి ఈ జిల్లాలో కేవలం వాడు పది రూపాయలు లాభానికి చేస్తున్నాడు దీనివల్ల ప్రజలకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయని వాడికి తెలియడం లేదు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము ఈ సమస్యలు మీ ద్వారా చెప్తే ప్రజలు తెలుసుకుంటారు అయితే ఈ మాల్తో టెక్స్టర్ అనే పౌడరు ఎక్కడ కొంటున్నారంటే కుమార్ ఎంటర్ప్రైజెస్ అని మన కమల్ లో ఉంది వాళ్ళది వీడేం చేస్తున్నాడు అది యాక్చువల్ గా వాడికి ఒక ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ అమ్మితే ఒక ఫైవ్ హండ్రెడ్ ప్రాఫిట్ వస్తా ఉంది ఎక్కువ రాదు దీన్ని దేంట్లో యూజ్ చేస్తారంటే బిస్కెట్ ఫ్యాక్టరీస్ కేక్లు తయారు చేయడానికి బేకరీలో యూజ్ చేస్తారండి అది వెరీ లిటిల్ యూజ్ చేస్తారు దీనివల్ల ఏమవుతుందంటే ద ద క్వాలిటీ కావచ్చు డెన్సిటీ కావచ్చు ఆ కేకుది ఆ రిఫైన్ ప్రోడక్ట్ మాదిరి తయారవుతుంది అంతవరకే దీన్ని యూజ్ చేయాలా మిల్క్ లో కలపకూడదు ఇది అయితే ఎప్పుడైతే ఇక్కడ మిల్క్ లో కలపడం మొదలు పెట్టాడో డైరెక్ట్ గా హైదరాబాద్ నుంచి తెస్తున్నాడండి పర్ మంత్ హండ్రెడ్ బ్యాగ్స్ ఫిఫ్టీ బ్యాగ్స్ ఎట్లా అంటే అట్లా ఈ మిల్క్ వెండర్స్ అమ్మేస్తున్నాడు ఇది ఒక కుటీర పరిశ్రమ అయిపోయింది జిల్లాలో కుటీర పరిశ్రమే దీనివల్ల డెఫినెట్గా అండి ఒక లక్ష ఫ్యామిలీస్ ఇప్పటికీ మన అనంతపూర్ జిల్లాలో అఫెక్ట్ అయి నేను ఒకటే చెప్తున్నాను మిల్క్ వెండర్స్కి దయచేసి ఈ రోజు నుంచి చాలా ట్రింజెంట్గా విజిలెంట్గా పనిచేస్తుంది ఇప్పుడు పోలీస్ కూడా దీంట్లో షార్ట్ పోలీస్ కూడా ఇన్వాల్వ్ అవుతారు ఫుడ్ వాళ్ళు ఆల్రెడీ ఇన్వాల్వ్ అయ్యారు మేము ఇన్వాల్వ్ అయ్యాము నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను వాళ్లకు నీళ్లు కలిపిన ఆరోగ్యం దెబ్బతిన్నదండి ఈ పౌడర్ కలపడం వల్ల పామాయిలు ఉప్పు ఇవన్నీ కలపడం వల్ల ఆరోగ్యాలు అతి తొందరలో దెబ్బతింటాయి పొల్యూ ఆల్రెడీ పొల్యూషన్ ఎక్కువ ఉంది ఆ పొల్యూషన్ కి ఇది ఈ అడల్టరేషన్ అనేది వెరీ డేంజరస్ అండి మేము ఇక్కడ నుంచి ఈ ప్రాసెస్ ఇంతటితో ఆపాము ఇంకా దీంట్లో మేము ఇన్వెస్టిగేట్ చేయాల్సింది ఎంక్వైరీ చేయాల్సింది చాలా ఉంది ఎందుకు ఇప్పుడు నేను చెప్తానంటే ప్రజలు అలర్ట్ అవుతారు ప్రజలు తెలుసుకుంటారని కొద్దిగా ముందుగానే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది వన్స్ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ ఒకసారి మీకు మిమ్మల్ని అంతా కలిసి నేను ఏమి జరిగింది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఎట్లా జరిగింది ఎంత వరకు వెళ్ళింది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతానండి థ్యాంక్ యూ వెరీ మచ్ అన్ని డైరీలు సప్లై జరుగుతుందండి ఆ డేటా కలెక్ట్ చేస్తున్నాం ఇప్పుడు మనము వీడు చెప్పాడు మనం అథెంటిక్ గా పోయి ఆ డేటా మనం తీస్తే కదా మనం చెప్పగలుగుతాం ఇది ఒక వన్ డే టూ డేస్ టైం పడుతుంది అంటే ఇక్కడ ఎట్లా సిస్టమ్ ఎట్లుంటుందంటే పాలు వీడు కలెక్ట్ చేసిన తర్వాత వీడు ఎవడైతే ఆ డైరీ ఓనర్ ఉంటారో వాళ్ళ వెహికల్స్ వస్తాయి ఎవరితో అయితే ముందుగా వాడు మాట్లాడుకుంటాడో వాళ్ళకి పెట్టేసి పంపిస్తాడు అంటే ఫ్రీక్వెంట్ గా ఒకటే దానికి పంపాలనే ఏం లేదు ఎవరు వచ్చి కలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి ఇచ్చేస్తున్నారు ఎందుకంటే ఇది అడల్ట్రేటర్ మిల్క్ కదా వాడికి భయం ఉంటది ఇక్కడ జరుగుతున్న పొరపాటు ఎవరైతే డైరీస్ తీసుకుంటున్నారో వాళ్ళు దీన్ని ఆ టెస్ట్ చేయడం లేదనేది నా భావన అది మనం ఒకసారి విజిట్ చేసి ఫిజికల్ గా రికార్డ్స్ వెరిఫై చేస్తే గానీ నేను చెప్పలేనండి ఎందుకంటే ఐ డోంట్ వాంట్ టు బ్లేమ్ ద డైరీస్ వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు ఇంతవరకు నాకు తెలియదు వన్స్ మేము విజిట్ చేస్తే టూ త్రీ డేస్ లో ఇవన్నీ బయటపడతాయండి ఎంతో అండి రామ్ రెడ్డిని తీసుకున్నాము నిన్న శాంపుల్స్ కలెక్ట్ చేశాము హైదరాబాద్ పంపించాము మేము పంపించాము ఫుడ్ ఇన్స్పెక్టర్ పంపించారు ఈ రామ్ రెడ్డిని మాత్రమే అదుపులో తీసుకున్నాము ఆయన పైన ఒక కేసు కూడా రిజిస్టర్ అయింది అండి మా స్టాక్ వెరిఫికేషన్ లో ఇరవై ఎనిమిది బ్యాగులు ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నాయి దెర్ ఇస్ నో రికార్డ్స్ ఎవరైతే ఈ బిజినెస్ అతను లేడు రేపు వస్తున్నాడు వచ్చిన తర్వాత దెన్ మనం యాజ్ పర్ లా జిఎస్టి కూడా వయలేషన్ ఉందండి జిఎస్టి ప్రకారం కూడా మేము వెళ్తాం దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటది ఒకటి ఫుడ్ సేఫ్టీ యాక్ట్ ప్రకారం మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఒకరిని కొట్టారనుకోండి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయొచ్చు రిమాండ్ చేయొచ్చు ఇది టెస్ట్ చేయాలా ఏదైతే మేము సీజ్ చేసామో అది అడల్ట్రేటెడ్ అని ల్యాబ్ నుంచి రేపు మర్నాడు వస్తే దెన్ యాక్షన్ అనేది అతని పైన మూవ్ మనం తీసుకోగలుగుతాం ఈ స్టేజ్ లో అతన్ని స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని అండర్టేకింగ్ తీసుకొని అతను పంపించడమే నేను చెప్తున్నా ఉంటే చట్ట పరిధిలో చట్టానికి లోబడి అది నిజంగానే వయలేషన్ ఉంది అంటే ఇది నేను చేయాల్సింది కాదండి డిస్టిక్ అథారిటీస్ కి రిపోర్ట్ చేస్తే వాళ్ళు చేస్తారు లీడు ఇంతవరకు వచ్చి ఈ ఈ స్టేజ్ కు వచ్చింది ఎస్ నేను ఇప్పుడు చెప్తున్నాను మొత్తం అనంతపూర్ టౌన్ లో అమ్మే పాలన్నీ మెజారిటీ నా నాలెడ్జ్ ప్రకారము నేను విచారించిన దాని ప్రకారం ఈ పౌడర్ కలిసి ఉంది పౌడరు పామాయిలు సాల్ట్ కలిసినవేంటి దానికోసం అట్ కాదు ఎక్విప్మెంట్ టెస్టింగ్ మన దగ్గర లేదు అందుకే మేము హైదరాబాద్ పంపించాము అది వచ్చిన తర్వాత దెన్ విల్సి ఎట్లా కన్సూమర్ కన్జూమర్ లెవెల్లో కన్జూమర్ లెవెల్లో నేను కన్జూమర్ లెవెల్లో నేను ఏం చెప్తున్నానంటే పాలు ఆ డెన్సిటీ మరీ ఎక్కువ ఉంది అనుకోండి ఒక పేపర్ ఒక మన కాదు లిట్మస్ పేపర్ ఉంటది కదా అది పెట్టమనండి అది పెట్టినప్పుడు అది బయటికి తీస్తే బ్లూ రంగు రాకూడదు బ్లూంగ్ వస్తే దాంట్లో ఈ పౌడర్ ఉన్నట్లే ఆ లిట్మస్ పేపర్ ఎక్కడ దొరుకుతుందో నాకు కూడా నేను ట్రై చేసాను చాలా చోట్ల దొరకలేదు నాకు ఈరోజు లేదు అడిగి పంపించాం మెజారిటీ నా ఒపీనియన్లో ఎన్ని రోజులు నాకు ఒపీనియన్ ఉండేది డైరీలో తయారు చేసే ప్యాకెట్లు మిల్క్ ప్యాకెట్లు తీసుకుంటే సేఫ్ అని దీన్ని చూసిన తర్వాత అది కూడా క్వశ్చన్ అనేది అంటే ఇంకా నేను ఫైనల్గా చెప్పడం లేదు స్టిల్ ఇట్ ఈస్ ఆల్సో అంటారు క్వశ్చన్ అది కాబట్టి దయచేసి మీరు దీన్ని కొద్దిగా రియాలిటీతో ప్రజలకు అవేర్నెస్ కల్పించండి సార్ ప్రజలకు అవేర్నెస్ అంటున్నారు రెండు పేపర్ దొరకలేదు అంటున్నారు రెండో రెండో రెండోది రెండోది అవేర్నెస్ అండి ఇప్పుడు దాంట్లో పల్చగొన్న పాలు ఒక్కసారి వాడు గట్టిగా పోస్తున్నాడు అంటే ఒకసారి ఆలోచించాలి ఇది ఒక చోట జరుగుతుంది ఒక షాప్ నెంబర్ ట్వంటీ టూ లో జరుగుతుందంటే వీ కెన్ యాక్ట్ అండి మొత్తం జరుగుతుంటే ఎక్కడైనా యాక్ట్ అవుతా అని చెప్పండి మెయిన్ దీన్ని ఎట్లా ఆపగలుగుతాము అని మేము వన్ మినిట్ అండి దీన్ని ఎట్లా ఆపగలుగుతాము అని నేను ఆలోచించిన తర్వాత నాకు ఒకటే అనిపించింది ఆ పౌడర్ అందుబాటు లేకుండా దాని కోసం గవర్నమెంట్ ఒక రిపోర్ట్ రాశా ఈ రోజే రాశా అని వెళ్ళిపోయింది కూడా అది దీనిపైన రెగ్యులేషన్ కావాలని కలెక్టర్ గారికి ఒక లెటర్ పెట్టాం ఇది అమ్మాల్సిన వాడికే అమ్మాల అట్లే కలెక్టర్ రాసే లెటర్లో జేసీ కోర్టులోకి వెళ్లే కేసులకు శిక్షలు పడేటట్లు తరపు చేసి మా తరపు నుంచి మేము ఎంత చేయాలో అంత చేసామండి ఇంకా ఫర్దర్ ఏదైనా లీడ్స్ ఉంటే మీకు చెప్తా థ్యాంక్ యూ వెరీ మచ్